శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం ట్రస్ట్ చైర్మన్ చిట్టుమల్ల శ్రీనివాసు డైరెక్టర్ల ఆధ్వర్యంలోని కరీంనగర్ నగరంలోని అశోక్ నగర్లో గల శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం నందు ఆలయ ప్రధాన అర్చకులు ఫణిశర్మ బృందం ఆధ్వర్యంలో సుమారుగా 170 జంటలు పాల్గొని సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసుకున్నారు. ఈ యొక్క సందర్భంగా ఆలయ ట్రస్ట్ చైర్మన్ చిట్టుమల్ల శ్రీనివాస్ మాట్లాడుతూ కార్తీక మాసం కార్తీక పౌర్ణమి పురస్కరించుకుని శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయం నందు సుమారుగా 170 మంది జంటలకు ఉచితంగా సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకునే విధంగా భక్తులకు అవకాశం కల్పించామన్నారు. ఈ కార్యక్రమంలోని వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ ట్రస్ట్ చైర్మన్ చిట్టుమల్ల శ్రీనివాస్తో పాటుగా ప్రధాన కార్యదర్శి కాచం రాజేశ్వర్, కోశాధికారి బొల్లం శ్రీనివాస్, సంకష్ట కన్వీనర్ రాచమల్ల భద్రయ్య, కరీంనగర్ జిల్లా ఆర్యవైశ్య మాజీ అధ్యక్షులు ఏవి మల్లికార్జున్, డైరెక్టర్లు కట్కూరి వేణు, పల్లెర్ల కిరణ్, ఏవి వేణుగోపాల్, అలాగే అవోపా అధ్యక్షులు కొమరవెల్లి వెంకటేశం మరియు ఆలయ ట్రస్ట్ సభ్యులు, పెద్ద సంఖ్యలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కార్తీక మాసం కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని మా స్థానిక వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆలయం యందు ఆలయ ప్రధాన అర్చకులు ఫణిశర్మ గారి ఆధ్వర్యం లోపల ఇక్కడ దాదాపు 160 మంది జంటలతోటి సామూహికంగా సత్యనారాయణ స్వామి వ్రత కథా కార్యక్రమాన్ని నిర్వహించడం ప్రారంభించుకుంటున్నాం. మరి కార్తీక మాసం లోపల సత్యనారాయణ స్వామి పూజా విశేషాలు మనందరికీ తెలిసినయే. ఈ సత్యనారాయణ స్వామి వ్రతకథ లోపల పాల్గొన్న, అదేవిధంగా తిలకించిన, తీర్థప్రసాదాలు స్వీకరించిన, ఈ కార్యక్రమాన్ని వీక్షించిన భక్తులందరికీ సత్యనారాయణ స్వామి కృపా కటాక్షాలు లభించాలని మనసారా వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ ట్రస్ట్ చైర్మన్గా నేను చిట్టుమల శ్రీనివాస్ కోరుకుంటూ, అదేవిధంగా నగర ప్రజలందరికీ, కరీంనగర్ ప్రజలందరికీ మరి ఆ సత్యనారాయణ స్వామి ఆశీస్సులు సంపూర్ణంగా లభించాలని, అందరూ సుఖశాంతులతోటి ఉండాలని మనసారా కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమం లోపల ఇంత పెద్ద ఎత్తున ఎటువంటి రుసుము లేకుండా సత్యనారాయణ స్వామి వ్రతకథలను ఇక్కడ నిర్వహిస్తున్నాము. ఆ తర్వాత దాదాపు 1000 మంది భక్తులకు మహాప్రసాదాన్ని ఆలయ ట్రస్ట్ కార్యవర్గం ద్వారా ఇక్కడ మహాప్రసాదాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న భక్తులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ.